Welcome to Clear Land Property Channel. Clear Land Property ఛానల్కు తమకు స్వాగతం. మనం ఇప్పుడు ఏదైతే ల్యాండ్ విజిట్ చేయబోతున్నామో ఈ ల్యాండ్ వచ్చేసి మనకు టోటల్ నైన్టీన్ ఎకర్స్ అండి. మొత్తం పంతొమ్మిది ఎకరాల పొలం అండి ఇది. మనకు ఈ పంతొమ్మిది ఎకరాలకు గాను టూ బోర్వెల్స్ ఉంటాయండి. ఒక్కొక్క borewell two and half inch వాటర్తో ప్రజెంట్ రన్నింగ్లో ఉన్నాయండి. ఫుల్ రెడ్ సాయిల్ అండి, చాలా అద్భుతంగా ఉంటుంది ల్యాండ్, ఫుల్ రెడ్ సాయిల్. ఈ పంతొమ్మిది ఎకరాల్లో నాలుగు ఎకరాలు వరి పొలం వేసుకున్నారు సార్, మిగతాది మొత్తం మెట్ట పొలము. ఈ ల్యాండ్ లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ స్టేట్, అనంతపూర్ డిస్టిక్, Uravakonda నియోజకవర్గం, Vajrakarur మండలం, Vajrakarur విలేజ్కి సంబంధించిన ల్యాండ్ అండి ఇది. మనకు విలేజ్ నుంచి ల్యాండ్ జస్ట్ ఒక టూ కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. మనకు ఓనర్ గారు చాలా తక్కువ ధరలో ఇవ్వడం జరిగింది సార్ ల్యాండ్ ఇది. ఎకరా ధర వచ్చేసి ఐదు లక్షలు చెప్తున్నారు సార్ ఓనర్ గారు. ఫుల్ వాటర్ ఫెసిలిటీ ఉందండి మనకు ల్యాండ్కు. అలాగే విలేజ్ నుంచి కూడా టూ కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుందండి ల్యాండ్ మండలానికి. సింగిల్ ఓనర్ అండి, జనరల్ ప్రాపర్టీ ల్యాండ్, మంచి రెడ్ సాయిల్ సార్. ఇలాంటి తక్కువ ధరలో దొరకడం చాలా రేర్ అండి.